దీన్నే పౌలు చెప్పాడు, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించండి, మరి ముఖ్యముగా మరి విశేషముగా ప్రవచన వరమును అపేక్షించండి అన్నాడు. అపేక్ష అంటే కోరిక. తపన పడండి, ఆశించండి, కోరుకోండి. ఏం కోరుకోండి? అప్పులు తీరాలని కోరుకోండి, తొందరగా పెళ్లి కావాలని కోరుకోండి, అయిన పెళ్లి పెటాకులు కావాలని కోరుకోండి. ఇయ్యా చెప్పాడు, వీటిని అపేక్షించమన్నాడు. అవన్నీ సమయం వచ్చినప్పుడు ఆయనే తీసి అవతల పడేస్తాడు. అప్పులు గిప్పులు అన్నీ ఆయనే తీసేస్తాడు. అసలు దృష్టి అది కాదు, ఇటు ఉండాలి. ఏది అపేక్షించమన్నాడో తెలుసా? పేతురు అన్నాడు, వాక్యమును పాలను ఆసక్తితో అపేక్షించండి అన్నాడు. పౌలు అన్నాడు, ఆత్మ సంబంధమైన కృపావరములను ఆసక్తితో అపేక్షించండి, మరి విశేషముగా ప్రవచన వరమును అపేక్షించండి అన్నాడు. కోరుకోండి, తప్పించండి, ఆశించండి, కనిపెట్టండి, ప్రార్థించండి, పొందుకోండి. ఎంతమంది ఉన్నారండి ఇక్కడ కూర్చున్న వాళ్ళలో? నీ శక్తితో నన్ను నింపు, నీ చిత్తము చేయాలి, నీ సంకల్పాలు నెరవేర్చాలి, నీ రాజ్యమును కట్టాలి, నీ జత పని వాడను, నీ జత పని కత్తెను కావాలి, నన్ను శక్తితో నింపు ప్రభువా, నాకు బలమీ ప్రభువా అని అడిగేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? దేవుని సన్నిధిలో ఎలాగున నీవు కనిపెట్టమని ఒక చోట కాదు రెండు చోట్ల చెప్పాడన్నాను. ఒకటి అపోస్తలుల కార్యం ఒకటి ఐదులో చెప్పాడు. ఏమన్నాడు? భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉండాలంటే పైనుండి మీకు శక్తి రావాలి. ఆ శక్తి రావాలంటే విశ్వాసంతో నా సన్నిధిలో మీరు నా దగ్గర కనిపెట్టుకొని ఉండాలి. ఆ శక్తితో నింపబడిన తరువాత మీరు పని చేయండి. ఈరోజు మీకు కూడా చెప్తున్నాను, చేతులుంచండి, ప్రార్థించండి, వాక్యం చెప్పండి, సంఘ ప్రార్థనా గుంపుల్ని లేపండి, దేవుని పని చేయండి అని మీకు పిలుపునిస్తున్నా. దాంతోపాటు ఈరోజు ఇంకొకటి మెన్షన్ చేస్తున్నా ఏంటంటే, ఇవన్నీ చేయుటకు మీరు శక్తివంతులగున్నట్లు, ప్రభావంతో నింపబడినట్లు పరిశుద్ధాత్మను పొందుకోవటానికి ప్రార్థన చేయండి, కనిపెట్టండి ప్రభు సన్నిధిలో. అర్థమైందా? నీ బలము నాకు ఇయ్యకపోతే, నీ శక్తి నా ఇయ్య నాకు ఇయ్యకపోతే నీ పని ఎట్లా సాధ్యమైద్ది ప్రభువా? ఎట్లా సాధ్యమైద్ది? దీని విషయంలో ఎంతోమంది భక్తులు పాడిన పాటలు మనకుండనే ఉన్నాయి. మనము జీవముతో ఉండాలన్నా, అనేక మందిని జీవంలోనికి తేవాలన్నా మనకి ఆత్మ సహాయం కావాలి. ఏం కావాలి? అహము ఇహము పాశములై వ్యధల పాలు చేసినవి, ఒడలు పాప పొడల చేత ఏహ్యమాయను.
అహము ఇహము పాశములై వ్యధల పాలు చేసినవి, ఒడలు పాప పొడల చేత ఏహ్యమాయను ఘన దైవమా. ఆ, ఘన దైవమా, ఇతరుణమించి శరణమీయుమా, అనుదినము నీదు ఆశ్రయాన నన్ను నిల్పుమా, ఆత్మ నింపుమా, జీవాత్మ నింపుమా, పరమ పావనాత్మ నీదు వరము నీయుమా, ఆత్మ నింపు మా.